ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు, జ్యోతిష, హస్త, సంఖ్య, వాస్తు, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మరి కళ్యాణం కమనీయంలో మనకు తెలియని విషయాలను తెలుసుకుందాం గురువు గారితో మాట్లాడి. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురుగారు, కళ్యాణం కమనీయంలో ఇవి ఉండాలి, ఇవి ఉండకూడదు, ఇలా చాలా మనం ఎక్స్ప్లెయిన్ మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు కదా గురువుగారు. అసలు వివాహ పొంతనకి మామూలుగా ఏమేం అవసరం?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వివాహ పొంతనకి వధూవరుల యొక్క జాతకాలు మనం తీసుకుంటే జాతకంలో ముందు ముఖ్యంగా గుణాల కంటే చాలా ప్రాధాన్యత కలిగింది కొంత చూసుకోవాలి. దాన్ని చూసుకోవటంలో ఏంటంటే వేదా నక్షత్రాల దోషం ఉండకూడదు. అంటే పోయిన వీడియోలో మనం చెప్పాం. అంటే అశ్విని నక్షత్రం వాళ్ళు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు, భరణి నక్షత్రం వాళ్ళు అనురాధ చేసుకోకూడదు. ఈ లిస్టులో వేదాదోషం అనేది ఉండకూడదు. అలానే వేదాదోషంతో పాటు మనకు చూసుకోవాల్సిందంటే ఇద్దరు తారాబలం కుదరాలి. అంటే అమ్మాయి నక్షత్రం నుంచి అబ్బాయి నక్షత్రానికి తారాబలం చూసుకోవాలి. అంటే జన్మతారని, సంపత్తారని, అలానే విపత్తారని, క్షేమతారని, ఈ తారాబలం ఏదైతే ఉంటుందో అంటే మనం తారాబలం చూసుకోవాలి. అంటే మనకి క్షేమతార మంచిది, అలానే సంపత్తార మంచిది, అలానే సాధన తార, మిత్రతార, పరమిత్రతార మంచిది. అంటే ఒకళ్ళ వధువు దగ్గర నుంచి వరుడికి తారాబలం చూసుకోవాలి, వరుడు దగ్గర నుంచి కూడా వధువు తారాబలం అనేది సరిపోవాలి. అంటే వేద అనేది ఉండకూడదు. అంటే నక్షత్రాలు ఆపోజిట్ ఉండకూడదు, తారాబలం కలిసి ఉండాలి ఖచ్చితంగా. తారాబలంతో పాటు ఏదైతే నాడీ దోషం ఉండకూడదు. అంటే ఆది నాడి, మధ్యనాడి, అంత్యనాడి అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏకనాడి కాకూడదు. అంటే ఇద్దరు ఆదినాడులు పెళ్లి చేసుకోకూడదు, ఇద్దరు మధ్యనాడులు కాకూడదు, అలానే ఇద్దరు కూడా అంత్యనాడి కాకూడదు. అంటే ఒక్కొక్క నక్షత్రానికి ఆది చెప్పారు, ఒక్కొక్క నక్షత్రానికి మధ్య, ఒక్కొక్క నక్షత్రానికి అంత్య చెప్పారు. ఈ మూ ఆది ఇద్దరు వధువులు ఇద్దరు ఆది కాకూడదు, ఇద్దరు మధ్య కాకూడదు, ఇద్దరు అంత్య కాకూడదు. కొన్ని ఎగ్జామ్షన్స్ చూసుకోవాలి, కొన్నిటికి ఎగ్జామ్షన్స్ కూడా ఉంటాయి. అంటే నాడీ దోషం అనేది ఏకనాడీ దోషం అనేది కాకూడదు. అలానే ఏకనాడితో పాటు మహేంద్ర పొంతన శ్రీదీర్ఘం కూడా చూడాలి. మహేంద్ర పొంతన కుదిరిందా లేదా శ్రీదీర్ఘం కుదిరిందా కుదరలేదా అని చూసుకోవాలి. దానితో పాటు గ్రహమైత్రి చూసుకోవాలి. అంటే ఆపోజిట్ ఒక గ్రహానికి ఇంకో గ్రహం ఆపోజిట్ ఉంటుంది. అలాంటి ఆపోజిట్ గల రాసుల వాళ్ళు వివాహం చేసుకోకూడదు. దాన్ని గ్రహమైత్రి అంటారు. రాశి పొంతన అంటారు. రాశి పొంతన అంటే ఒక రాశి నుంచి షష్టాష్టకములు కానీ, అలానే షష్టాష్టకాల శుభాలున్నాయి, అశుభాలున్నాయి. దాంతోపాటు శుభనవ పంచకాలు అంటారు. అంటే ప ఏదైతే శుభనవ పంచకాల లేకపోతే అశుభనవ పంచకాల అంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి ఐదు కానీ తొమ్మిది కానీ కాకూడదు. అలానే ఒక రాశి నుంచి రెండు పన్నెండు కాకూడదు. అంటే ద్వి ద్వాదశం అంటారు, అంటే రెండు పన్నెండు అని అర్థం. అలానే ఏదైతే మిగతావన్నీ కూడా ఈ ఏదైతే చతుర్థ స్థానం దగ్గర నుంచి కూడా చతుర్థ దశమాలు కూడా చూసుకోవాలి. అలానే సప్తము అంటే సమసప్తకాలు శుభమా అశుభమా కూడా చూడాలి. అది రాశి నుంచి చూడాలి, లగ్నం నుంచి కూడా చూడాలి, అదొకటి చూడాలి. దాన్నే మనం రాశి పొంతన అంటారు. తర్వాత వచ్చేటప్పటికల్లా గణాలు చూస్తుంటాం. అంటే రాక్షసగణమా, దేవగణమా, మనుష్యగణమా. అంటే ఇద్దరు రాక్షసులైతే సరిపోతారు, ఇద్దరు మనుషులైతే సరిపోతారు, ఇద్దరు దేవగణాలైతే సరిపోతారు. అంటే భార్యాభర్త ఇద్దరు రాక్షసులు అయితే ఇద్దరు కొట్టుకొని అలసిపోయి అలసిపోయి కూర్చుంటారు. ఇద్దరు మనుషులు అయ్యారనుకో మనిషి యొక్క తత్వం వస్తుంది. దేవగణాలు అయితే కాముగుంటారు.
ఉమ్.
అంటే మనిషి యొక్క ప్రవర్తన చేసి మనుష్యగణం. రాక్షగణం ఏంటంటే రాక్షసులా కొట్టుకొని ఉంటారు. అంటే ఒక రాక్షసు ఒకటి మనుషులైతే తగ్గ కష్టం అవుతుంది, ఒక రాక్షసుడు ఒక దేవగణం అయితే ఇబ్బంది అవుతుందని అర్థం.
ఉమ్.
అలా అంటే ఇక్కడ నాడీ దోషము గణదోషం కూడా చూసుకోవాలి. అలానే వర్ణము వశ్యము కూడా చూస్తారు. అంటే ఏ వర్ణం అయ్యారు, ఏ వశ్యం అయ్యారు, అంటే ఒకళ్ళకొకళ్ళు వశ్యం అవుతారా కాదా. అంటే ఇవన్నీ కూడా ఏమిటంటే గ్రహమైత్రి, రాశి పొంతన, రజ్జుదోషము, నాడి, తర్వాత శ్రీదీర్ఘ, మహేంద్ర, తారాబలము, వర్ణము, వశ్యము, ఇవన్నీ కూడా మనం సాధారణంగా చూసుకుంటాం. అంటే ఏమవుతుంది, ఎలా ఉండబోతుంది అంటే ఆ మనిషి యొక్క ప్రవర్తన ఉండటానికి ఇలాంటివన్నీ కూడా. అలానే యోని పొంతన అంటే ఒక జంతువు జంతువు సంబంధించిన పడదు అని అర్థం. ఆ జంతు పొంతన కూడా చూసుకుంటారు. అంటే ఆవు పులి ఉందనుకోండి, ఒకళ్ళు ఆవు అయ్యారు, ఒక పులి అయ్యారు, అది పడదు అని అర్థం. అందులో ఇంపార్టెంట్ ఏమిటంటే ఇందులో ఇంపార్టెంట్ కూడా కొన్ని ఉన్నాయి. గ్రహమైత్రి ఫస్ట్, తర్వాత రాశి పొంతన, నాడి, రజ్జు, శ్రీదీర్ఘం, మహేంద్ర, తారాబలం ఇంపార్టెంట్. నాడి వీటన్నిటికి చూసుకోకుండా గుణాలనే ప్రాతిపదిక చూసుకొని వివాహం చేయటం వల్ల విడిపోతుంది. ఆ గ్రహమైత్రి రాశి పొంతన కూడా పర్ఫెక్ట్గా చూసుకోవాలి. చాలామంది కూడా రాశి పొంతన చూసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఒక సందేహం వస్తుంది, గురువుగారండి రాసుల ప్రకారం చూసుకోవాలా, జన్మ లగ్నాల ప్రకారంగా చూసుకోవాలా అడిగేవాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్.
ఇది మనం క్లారిటీగా, ఇది పెద్ద వీడియో కాబట్టి నెక్స్ట్ వీడియోలో చేయొచ్చు.
తప్పకుండా గురువుగారు.
అయితే రాశి సంబంధించింది చూసుకోవాలి, జన్మ లగ్నాల నుంచి కూడా చూసుకోవాలి. అంటే కోయిన్సైడ్ అయ్యాలి. లగ్నం అంటే ఏంటంటే మనస్తత్వం అని అర్థం. రెండు మనోభావాల యొక్క కలయిక అనేది కలవాలి. అలానే ఏదైతే ఒక గ్రహం ఇంకో గ్రహానికి మిత్రగ్రహం కావాలి.
ఆ మిత్రగ్రహం అయితేనే ఇప్పుడు రవి బుధులు ఉన్నారు మిత్రగ్రహాలు అలాగా. ఆ మిత్రగ్రహం అనేది అయిందా కాలేదా? అంటే ఇవన్నీ కూడా మనం నిజంగా చూడాలి. ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇవి బాగుంది అని అంటేనే మనం ముందుకు వెళ్ళాలి. అలానే జన్మలగ్న కుండలిని కూడా రెండింటిని కూడా అనాలిసిస్ చేయాలి. ఈ రెండింటిని అనాలిసిస్ చేసేటప్పుడు చాలామంది ఏంటంటే కేవలం రాశిచక్రాన్ని మాత్రం అనుసరిస్తారు. రాశిచక్రంలో ఉన్నది రాశిచక్రము, భావచక్రము, నవాంశం, ఈ మూడింటిని కూడా అనాలిసిస్ చేయాలి.
హ్మ్.
ఈ మూడింటిని కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా డీప్గా స్టడీ చేసి సప్తమాంశ చక్రం కూడా వచ్చేస్తుంది. అంటే ఈ డీ చార్ట్స్ అంటారు యాక్చువల్గా. రాశిచక్రానికి భావచక్రానికి డిఫరెన్స్ ఏంటంటే రాశిచక్రం అనేది మనం పుట్టినప్పుడు బర్త్ టైం. భావచక్రంలో ఏంటంటే భావ మధ్యం అని ఉంటుంది. కొన్ని డిగ్రీస్ వల్ల ఒక్కొక్క గ్రహం కొంత ముందుకు జరుగుతుంటుంది, నక్షత్రం మారుతుంటుంది. నవాంశం ఏంటంటే వైవాహిక జీవితాన్ని తెలిపేది. అంటే వివాహపరంగా అంటే ఒక మైక్రోస్కోప్తో చూస్తే సూక్ష్మాతి సూక్ష్మంగా గమనించే చక్రాలు ఇవన్నీ కూడా హారోస్కోప్స్.
హ్మ్.
వీటిల్లో మనం ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది అంటే మొత్తం కూడా మ్యాచింగ్ అనేది చూడాలి. అంటే ఈ కంపారిటబిలిటీ చూసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు నిజాన్ని గ్రహించాలి. అంటే చాలామంది కూడా నిజాన్ని గ్రహించకుండా ఉండే వ్యక్తులు కూడా ఉన్నారు. గురువుగారు మాకు పాజిటివ్ చెప్పండి అని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఉన్న నిజాన్ని తెలుసుకొని జాతకపరంగా జాగ్రత్తగా ముందుకు వెళ్తే ఈ మనకు అనుకూలమైన స్థితి అనేది ఎక్కువ వస్తుంది. అనుకూలమైన స్థితి రాకపో రావటానికి రాకపోవడానికి ఓ రెండు కారణాలు ఉంటాయి. నిజాన్ని తెలుసుకోవాలి. ఏ గురువు గారి దగ్గరైనా నెగిటివ్ పాజిటివ్ ఆలోచన చేయకుండా ఉన్న నిజాన్ని తెలుసుకొని మనకు ముందుకు వెళ్తే మనం పర్ఫెక్ట్ అయినట్టు.
కరెక్ట్.
లేదా పర్ఫెక్ట్ కాకుండా ఏదో చెప్పండి గురువు గారండి అని చెప్పి మాకు అనుగుణంగా ఉండాలి అని అంటే టోటల్లీ ఫెయిల్యూర్స్.
హ్మ్.
గురువుగారు బాగానే ఉంటారు, ఫెయిల్ అయ్యారు వాళ్ళే.
అవును గురువుగారు. అవును.
అందువల్ల నిజాన్ని ఎప్పుడు కూడా నిజం అనేది, సత్యం అనేది the sun rises the east అంటారు. అంటే మనకి ఇంగ్లీష్ గ్రామర్లో ప్రజెంట్ టెన్స్లో ప్రజెంట్ టెన్స్లో చెప్తారు. ఈ ప్రజెంట్ టెన్స్లో చెప్పేది ఏదైతే ఉంటుందో సత్యాన్ని గ్రహించాలి. సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు అంటే the sun rises in the east అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అది ప్రజెంట్ టెన్స్లో చెప్తారు కాబట్టి అది మన ప్ర గ్రామర్లో అయితే మనం తెలుసుకోవాలి. నిజాన్ని తెలుసుకొని భార్యాభర్తల యొక్క కలయిక, సఖ్యత, గురువుగారు ఎలా చెప్తున్నారు, ఎలా నిజం చెప్తున్నారు ఆలోచన చేసి గ్రహ పొంతన అలానే అన్నీ కూడా మనం విశదీకరించుకొని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకొని ముందుకెళ్తే లాంగ్ రన్లో వైఫ్ అండ్ హస్బెండ్ ట్రావెల్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. మిగతా వాళ్ళకు కూడా బాధలు లేకుండా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంది.
అవును గురువుగారు. చాలా వివరించి చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్కారం.